అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
సమ్మర్లో మనం రెడీ చేసుకునే ice creams, custard milk, semiya custard milk, fruity custard milk ఇలా ఎన్ని వెరైటీస్లోనైనా కస్టర్డ్ పౌడర్ను యూజ్ చేస్తామండి. ఇన్ని రెసిపీస్కి ఉపయోగించే కస్టర్డ్ పౌడర్ని ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రెడీ చేసుకుందామండి. కస్టర్డ్ పౌడర్తో ఈరోజు మనం సేమియా కస్టర్డ్ మిల్క్ని కూడా రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో చిన్న కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. వేసుకున్న షుగర్ని వీలైనంత మెత్తగా పొడి చేసుకోండి. అదే కప్పుతో కార్న్ఫ్లోర్ని కూడా తీసుకుని వేసుకోండి. మనం తీసుకున్న కప్పు క్వాంటిటీకి సగంలో మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. మనం కస్టర్డ్ పౌడర్ ఎల్లో కలర్లో ఉంటుంది కదండి, అందుకే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని, చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులో మీ దగ్గర ఉంటే లిక్విడ్ ఫుడ్ కలర్ని ఉపయోగిస్తే కలర్ బాగా వస్తుందండి. ఇందులో ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీ దగ్గర ఏ వెనీలా ఎసెన్స్ ఉన్నా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, మన కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోయింది. దీన్ని 2-3 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని ఉపయోగించి సేమియా కస్టర్డ్ మిల్క్ని రెడీ చేసుకుందామండి. ఒక కడాయిలో ఫుల్ క్రీమ్ మిల్క్ని హాఫ్ లీటర్ తీసుకున్నానండి. పాలు మరిగేలోపు వేరొక కడాయి పెట్టుకుని అందులోని హాఫ్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని పావు వంతు సేమియాలను వేసుకుని దోరగా వేయించుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. సేమియాలు ఇలా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. సేమియాల్ని మరుగుతున్న పాలల్లోనే యాడ్ చేసుకోండి. సేమియాలు ఉండకట్టకుండా గరిటతో కలుపుకోండి. పాలల్లో సేమియా పూర్తిగా కుక్ అవ్వకుండా చూసుకోండి. 70% కుక్ అయితే సరిపోతుంది. సేమియా ఇలా కుక్ అయ్యేటప్పుడు కస్టర్డ్ పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కస్టర్డ్ పౌడర్లో వాటర్ని కానీ మిల్క్ని కానీ యాడ్ చేసుకోవచ్చండి. సేమియాను ఒకటి తీసి ఇలా నొక్కినప్పుడు కట్ అయితే సరిపోతుందండి. సేమియా మనకు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మీ స్వీట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. పాలు ఇలా బాగా మరిగేటప్పుడు అంచులకి మీగడ పడుతుంది కదండి, అది కూడా ఒకసారి గరిటతో రబ్ చేసుకుని మిల్క్లో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. షుగర్ కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి.
కస్టర్డ్ పౌడర్ వాటర్ వేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 3 నిమిషాలకి మీకు ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న సేమియా కస్టర్డ్ మిల్క్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా రెడీ అయిన మిల్క్ని పైన మనకు మేగడ కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న కస్టర్డ్ సేమియా మిల్క్ ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలను కొద్దిగా యాడ్ చేసుకోండి. 2 అవర్స్ తర్వాత మనకి సేమియా కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయిందండి. ఇది కూల్గా తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా రెడీ అయిన సేమియా కస్టర్డ్ మిల్క్ని ఒక బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుందామండి. తీసుకున్న ఐస్ క్రీమ్ కప్పుల్లోని సేమియా కస్టర్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుని ఇందులో మీకు నచ్చిన ఫ్రూట్స్ని, డ్రై ఫ్రూట్స్ని ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. ప్రస్తుతం నా దగ్గర ఉన్న వాటితో నేను ఇలా డెకరేషన్ చేసుకుంటున్నానండి. ఒక కస్టర్డ్ పౌడర్ మనకి ఇంట్లో ఉంటే అనేక రెసిపీస్ని మనం సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.